CRTలకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని UTF ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ CRTలకు ఉద్యోగ భద్రత కల్పించాలని, అలాగే వారికి ప్రమోషన్లకు పోస్టులను ఉంచకపోవడం దారుణమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం గిరిజన సంక్షేమ పాఠశాలలో CRT పోస్టులను DSCలో కలపలేదని చెబుతున్నా స్థానిక ITD అధికారులు DSCలో కలిపారని చెబుతున్నారని, ఏది నిజమో అధికారులు తేల్చి చెప్పాలని డిమాండ్ చేశారు. CRT పోస్టులను DSCలో కలపకూడదని హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన మేరకు తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో UTF నాయకులు, CRTలు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం DSC result ఇచ్చింది. గతంలో DSC notification ఇవ్వకముందు ఆశ్రమ హై స్కూల్లో గిరిజన సంక్షేమ పాఠశాలలో పనిచేస్తున్న CRTలందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తాము, DSCలో ఈ పోస్టులు మినహాయిస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశ్రమ పాఠశాలలోనూ GPS పాఠశాలలో ఉండే CRTల పోస్టుల్ని DSCకి చూపించడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఈ విషయమై మరి CRTలందరూ రాష్ట్ర వ్యాప్తంగా హైకోర్టుకి వెళ్ళడం జరిగింది, గౌరవ హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా CRTల పోస్టులు DSCకి చూపించరాదని ఉత్తర్వులు ఇచ్చింది. అయినా ఆ ఉత్తర్వులను అమలు చేయకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకి వెళ్తూ ఉంది. కాబట్టి 15 సంవత్సరాలు బట్టి పనిచేస్తున్న CRTలు వాళ్ళ ఉద్యోగ భద్రత కల్పించకుండా DSC ఇవ్వడం అనేది చాలా అన్యాయం. రాష్ట్ర వ్యాప్తంగా 1500 మంది గిరిజనేతర CRTలు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళ పోస్టులు వీళ్ళకే కేటాయించాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరిగింది. అలాగే గత ప్రభుత్వం CRTలకు అన్యాయం చేసింది. మేము వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ CRTలందరినీ రెగ్యులర్ చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం తన మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. కానీ ఆ మేనిఫెస్టోకి భిన్నంగా ఈరోజు మరి CRTలు అందరూ రోడ్డున పడుతున్నారు. వాళ్ళని పొట్టలు కొట్టదని చెప్పేసి మరి UTFగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించాలి. స్పందించకపోతే భవిష్యత్తులో వాళ్ళ కుటుంబాలతో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.